నమస్తే అండి. ఈ రోజు కోనసీమ తిరుపతి అయినటువంటి వాడపల్లి వస్తే అండి, అక్కడ అన్నీ కూడా జాతీయ జెండాలే కనిపిస్తున్నాయండి. ఇదేంటి, సాధారణంగా దేవుడి గుళ్ళో దేవుడికి సంబంధించిన జెండాలు ఎగురుతాయి కానీ జాతీయ జెండాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి దాని గురించి తెలుసుకుంటే అండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీన చైత్రశుద్ధ ఏకాదశి పర్వదినం నాడు భారత స్వతంత్ర సంగ్రామంలో ఈ వాడపల్లి యొక్క చరిత్ర చిరస్మరణీయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, అదే రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి రథానికి త్రివర్ణ పతాకాన్ని అలాగే గాంధీ గారి యొక్క చిత్రపటాన్ని అంటించారండి అక్కడున్న దేశభక్తులు కొందరు. దానితో ఆగ్రహించిన బ్రిటిష్ వారు వెంటనే ఆ త్రివర్ణ పతాకాన్ని, ఆ గాంధీ గారి ఫోటోని వెంటనే తొలగించాలని ఆజ్ఞ వేశారు. దానికి అక్కడ ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులు వంటి వారు ఎవరూ దానికి అంగీకరించలేదు. వారందరూ కూడా గాంధీ గారి యొక్క మాటలకు ప్రభావితమై ఎప్పుడు స్వతంత్రం వస్తుందని, భారతదేశానికి ఈ దాస్యపు సంఖ్యలు ఎప్పుడు తెగుతాయని చెప్పేసి
ఎదురు చూస్తున్న స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు.
బ్రిటిష్ వారు వారిని చాలా దారుణంగా హింసించి కొట్టి అక్కడ చాలా మరణహోమాన్ని సృష్టించారు. అలాగే కొందరిని.